Hi guys, welcome back to my channel. ఈ వీడియోలో పాలకూర మరియు మెంతికూర పప్పు వేసి ఎలా పప్పు ఆంధ్ర స్టైల్లో పప్పు చేయాలో చూసేయండి. ఫస్ట్ ఒక కట్ట మెంతికూర మరియు పాలకూర తీసుకొని ఇలా విడిపించి పెట్టేయండి. నేనైతే నైటే విడిపించి పెట్టేశాను. ఫ్రిడ్జ్లో నుంచి తీసి మరీ ఏమన్నా చెడిపోయిందా లేదా అని ఒకసారి చూసుకుంటున్నా. ఈ సైజ్ గిన్నెలో అయితే ఇప్పుడు మనం చేసుకుంటున్నాము. మేమైతే నలుగురు ఉంటాము. సో ఈ సైజ్ గ్లాస్తో రెండు గ్లా రెండు గ్లాసుల కందిపప్పు అయితే తీసుకొని నీట్గా ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకొని తర్వాత ఇంకా నార్మల్ వాటర్ అయితే వేసేయాలి. రెండు గ్లాసుల కందిపప్పు ఎందుకు అంటే మేము కొంచెం థిక్గా కాకుండా అంత పలచగా కాకుండా మీడియంగా అయితే చేసుకుంటున్నాము. కర్రీలో కానీ రైస్లో కూడా బాగుంటుంది. తర్వాత ఒక four to five glasses of water చూసుకొని మీరు వేసుకోండి. తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ ఆయిల్, తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఇంకా స్టవ్ అంటించేసి అది ఒకసారి కలుపుకొని ఇలా స్టవ్ మీద అయితే పెట్టేయండి. ఒకసారి చూడండి, ఒక్కొక్క కొన్ని కొన్ని బ్యాళ్ళు అయితే తొందరగా ఉడికిపోతాయి, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండి. తర్వాత ఇటు సైడ్ ఏమో ఆకుకూర అంతా ఒకసారి టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. మన్ను అంతా ఉంటుంది కాబట్టి నీట్గా ఒకసారి కడిగి పెట్టేసుకొని అప్పుడప్పుడు ఇది చూసుకుంటూ ఉండండి. ఇక్కడ టొమాటోస్ అయితే ఒక ఫోర్ తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని, తర్వాత ఒక్క ఆనియన్ చాలు ఇలా మీడియం సైజులో అయితే కట్ చేసుకొని, ఇంకొకటేమో తిరగబాతికి ఇట్లా సైడ్కి పెట్టేయండి. తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక twenty twenty two twenty five అలా తీసుకున్నా, ఇలా కట్ చేసి పెట్టేసి అందులో వేసుకొని, వెల్లుల్లి అయితే ఇలా విడిపించినవి కొన్ని, అంటే ఒక ఫైవ్ టు టెన్ అలా కొన్ని తిరగబాతికి ఇంకొన్ని పప్పులోకి అయితే వేసేసాను. చూసుకొని మీరు కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే దీంతోనే టేస్ట్ అంతా డిపెండ్ అయ్యి ఉంటుంది. తర్వాత ఇంకా ఇటు సైడ్ ఆ బ్యాళ్ళు చూసుకుంటూ ఇంకా ఆకుకూర అయితే వేసేయండి. ఒక థర్టీ పర్సెంట్ ఉడికినాక తర్వాత ఇంకా ఆకుకూర వేసినాక మిగిలిన కట్ చేసి పెట్టుకున్నవన్నీ ఒకేసారి వేసేయండి. తర్వాత ఒకసారి అలా కలుపుకొని కల్లుప్పు అయితే వేయండి, దీని టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేసి. తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒకసారి తీసి చూడండి. ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టి మిగిలిందంతా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే మొత్తం టేస్ట్ బాగుంటుంది. ఈ సైజ్ అంతా చూపించినంతలో చింతపండు, తర్వాత జీలకర్ర పొడి అయితే ఒక త్రీ స్పూన్స్ ఇలా నిండుగా తీసుకొని వేయండి. ఇది ఇదే కదా మనకు మసాలా ఏమైనా యాడ్ చేసేదంటే, సో త్రీ స్పూన్స్ అయితే వేయండి. లేదా నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను ఫుల్గా. తర్వాత ఒకసారి కలిపేసి ఇంకా పెట్టేయండి. వెజ్లో ఏదన్నా బాగుంటుంది అంటే అది పప్పేనండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఆంధ్ర స్టైల్లో అయితే ఇప్పుడు చేస్తున్నాము. తర్వాత ఇంకా ఇటు సైడ్ ఏమో మధ్యాహ్నం అయిపోయింది అప్పటికే. ఇంకా మా ముగ్గురికి అయితే రైస్కి అయితే పెట్టేశాను. ఇంకా పప్పులోకి రైస్ అయితే చాలా బాగుంటుంది.
చపాతీ అయినా కూడా చాలా బాగుంటుంది. కానీ ఫస్ట్ పప్పులోకి రైస్ అయితేనే ఇష్టపడతారు చాలామంది. అది కూడా అప్పడాలు లేదా టొమాటో పచ్చడి ఏదైనా ఉంటే చాలా బాగుంటుంది. అస్సలు నాన్ వెజ్ కన్నా పప్పే చాలా బాగుంటుందండి. నేనైతే పప్పు తర్వాత చికెనే, తర్వాత ఇంకా రైస్కి పెట్టేసి ఇంకా ఇది ఒకసారి చూస్తున్నా, ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికింది. ఈ తర్వాత ఇంకా నెక్స్ట్ తిరగబాతకి కావాల్సినవి అప్పుడే కొంచెం తీసి పెట్టుకున్న ఆనియన్ అయితే ఇట్లా కట్ చేసి ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి ఇలా దాన్ని ఇట్లా పప్పు గుత్తితో ఇలా మ్యాష్ చేయండి, అప్పుడు బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇంకా రెండు ఎండు మిరపకాయలు, కొంచెం కొత్తిమీర. ఇంక ఇదైతే ఉడికిపోయింది. సో సైడ్కి అయితే పెట్టేసా. ఇంకా నెక్స్ట్ ఈ సైడ్ అయితే రైస్ కూడా అప్పుడే ఆల్మోస్ట్ పొంగు వచ్చేసిందండి. మేమైతే కుక్కర్లో చేసుకోము, దీంట్లోనే చేసుకుంటాం, టేస్ట్ బాగుంటుంది. ఇంకా తిరగబాతకైతే ఈ సైడ్ పెట్టాను. కొద్దిగా ఆయిల్ అయితే వేసి ఇంకా అప్పుడే తీసుకున్న తిరగబాత దినుసులు అయితే అయితే అన్నీ వేసుకొని నెక్స్ట్ పప్పులో ఉన్న రసం కొద్దిగా తీసుకొని ఇలా పైన ఒక గంటెడు చాలండి తీసుకొని నెక్స్ట్ దాంట్లోకి పోసుకొని ఒక మూత పెట్టేస్తే స్మెల్ అయితే చాలా బాగుంటుంది. వీడియోలో ఏమో కానీ నాకు డైరెక్ట్గా అయితే స్మెల్ చాలా బాగుంది, పక్కింటికి కూడా వెళ్తుంది, అంత బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి, తర్వాత కామెంట్స్లో ఒకసారి చెప్పండి ఎలా వచ్చింది అని. నెక్స్ట్ ఇక్కడ ఉడికిపోయిన పప్పు అయితే ఒకసారి ఇంకా అంతా అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా రసం అంతా దీంట్లోకి అంటే తిరగమాత వేసుకున్న గిన్నెలోకి అంతా ఇట్లా వేసేసి ఇంకా మిగతా ఆకుకూరలు అన్నీ కాస్త ఒక పప్పు గుత్తితో ఇలా నీట్గా అంటే మెత్తగా అన్నీ నింపుకొని వేసేసి నెక్స్ట్ ఆ రసం అంతా దీంట్లోకి పోసుకొని వేయడమే. ఇలా గట్టి పప్పు కూడా తినొచ్చు. చిన్నపిల్లలకైతే ఇలా రసంలో కూడా రైస్ పెట్టేసి కలిపి పెట్టేస్తే చాలా బాగుంటుంది. లేదా గట్టి పప్పు అయినా సరే సైడ్కి తీసుకొని తినొచ్చు. రెండు చారులాగా బాగుంటుంది, పప్పు ప్లస్ రసం లాగా. ఒకటి చేస్తే రెండు అవుతాయి. నెక్స్ట్ నేను కొత్తిమీర వేయడం మర్చిపోయా, అందుకే ఇంకా తర్వాత అయితే వేసుకున్నా. లాస్ట్లోనే కదా, స్టవ్ మీద ఏం పెట్టి వేయాల్సిన అవసరం లేదు. ఇంకా లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకొనేసి ఇంకా వేడి వేడి అన్నంలో పప్పు అయితే వేసుకున్నాను. ఇలా గట్టిగా కాకుండా పలుచగా కాకుండా చాలా చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ అదిరిపోతుంది అంతే. ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఇంకా అప్పడాలు అయితే లేవు, సో పికల్ కూడా లేదు, కొంచెం ఉంటే ఇంకా బజ్జీ అయితే వేసుకున్నా. కొన్ని అని వీడియో అయితే తీయలేదు. ఇక్కడ టొమాటో కొన్ని, ఆలు బజ్జీ అయితే కొన్ని వేసుకున్నాను. కాంబినేషన్ ఏదైనా ఒకటి ఉంటేనే బాగుంది. ఇంకా ఫైనల్లీ సూపర్గా అయితే వచ్చింది, స్మెల్ కూడా చాలా అదిరిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే ఇదేనండి. That's all for the day guys. Bye bye, meet you in the next video.